హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా రతి ఎక్కువసేపు చేయాలనుకునే వారికి అతిరతిక ఆనంద గూటికలను తయారు చేసే విధానాన్ని చూపిస్తాను. వీటిని మీరు తీసుకోవడం వల్ల బెడ్రూమ్లో మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి బాగా పనిచేస్తాయి. అంతేకాకుండా స్ట్రోక్ల వర్షం కురిపించాలనుకునేవారు మరియు పత్నితో ఫుల్గా ఎంజాయ్ చేయాలనుకునేవారు అందరూ కూడా ఈ వీడియోను చూడండి. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, దీనికి కావాల్సినటువంటి పదార్థాలు. ఇది అశ్వగంధ చూర్ణము. దీన్ని మీరు శుద్ధి చేసింది తీసుకోండి, మీకు బాగా వర్క్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది మీరు మీకు ఒక డోసుగా చూపిస్తున్నాను, రెగ్యులర్గా చేసుకునే డోసు. సో ఇది మీరు ఒక పావు టీ స్పూన్ తీసుకోండి, సరిపోతుంది. సో ఇది చూస్తున్నారు కదా, ఇది అతి మధురం చూర్ణము. ఇది మీరు ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకోండి అతి మధురం. ఇది తీయగా ఉంటుంది అతి మధురము. తర్వాత ఇవి చూస్తున్నారు కదా, ఒక రెండు బాదాం వేసి ఒకసారి దంచండి. ఇలా దంచాక ఇప్పుడు ఇవి చూస్తున్నారు కదా, ఒక ఎనిమిది వరకు కిస్మిస్లను తీసుకోండి. తీసుకొని ఇందులో వేసి నూరండి బాగా. పావు టీ స్పూను అశ్వగంధ, శుద్ధి చేసినటువంటి అశ్వగంధ వేర్ల చూర్ణం తీసుకుంటే హాఫ్ టీ స్పూను అతిమధురం చూర్ణం తీసుకొని అందులో ఒక రెండు బాదం పలుకులను కూడా వేసి ఒక ఎనిమిది వరకు కిస్మిస్లను వేసి ఇలా బాగా నూరండి. చూడండి, ఇలా బాగా నూరాక ఇది ముద్దలాగా తయారవుతుంది. ఇలా తయారు చేసుకున్నటువంటి ముద్దను మీరు చిన్న చిన్న గోళీలాగా చేసుకోండి, బఠానీ గింజంత సైజులో. ఇలా బఠానీ గింజంత సైజులో గోళీలు చేసుకొని రాత్రి బెడ్ పైకి వెళ్ళడానికి ఒక గంట ముందుగా ఒక రెండు గోళీలను మింగేసి ఒక గ్లాసు గోరువెచ్చని పాలు త్రాగండి. ఇలా మీరు ఈ యొక్క ఔషధాన్ని రెగ్యులర్గా ఒక నలభై రోజుల వరకు యూజ్ చేశారంటే ఇది మీకు వీరస్తంభనను కలిగించడమే కాకుండా సెక్స్లో ఎక్కువసేపు ఎంజాయ్ చేయడానికి మరియు మీకు ఇమ్యూన్ పవర్ని పెంచడానికి, దాంతోపాటుగా మీకు సెక్స్ చేసేటటువంటి అధిక శక్తిని ఇవ్వడానికి ఈ గోళీలు అద్భుతంగా పనిచేస్తాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు గనక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.